Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో మనకు ఇరవై ఐదు వేలు మరియు రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈరోజు సెలవు దినం కనుక, రేపు ఎలక్షన్స్ కనుక మంగళవారం నుంచి కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఇక ఈ రెండు రోజులు కూడా మనకు ఈరోజు ఆదివారం, ఈరోజు సెలవు, అలాగే రేపు మనకు ఎన్నికలు, ఓట్లు వేయాలి. మనందరం కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీ ఎన్నికలు అయితే జరుగుతున్నాయి పార్లమెంటుకు. మనం అందరం కూడా మళ్ళీ కూడా ఎలక్షన్ చేయాలి, అంటే ఓట్లు అనేది వేయాలన్నమాట పోలింగ్ బూత్లకు వెళ్ళి. ఈ విధంగా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు శుభార్త అయితే చెప్పారు. రైతుల ఖాతాల్లోకి మరొకసారి మంగళవారం ఉదయం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ఈ డబ్బులు ఎవరికి వేస్తారు, ఎందుకు వేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇంకా చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోని నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినటువంటి మరుసటి రోజు నుంచి రైతు బంధు సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇక రైతు బంధు ద్వారా రైతుల ఖాతాల్లోకి దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక అంటే ఐదు ఎకరాల వరకు కూడా డబ్బులు వేశారు కాబట్టి ఐదు ఎకరాల్లోపు ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మనకు రైతు బంధు సాయం అయితే అందుతుంది. ఇక ఈ రైతు బంధు సాయంతో పాటు మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో గతంలో పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయలు అయితే జమ అవుతున్నాయి. ఇక రైతు బంధు మరియు పంట నష్టపరిహారాన్ని అయితే డబ్బులు అయితే తీసుకోండి అని కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతున్నాయి. మీరందరూ కూడా చెక్ చేసుకుని మీరు అమౌంట్ అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.